రెడీయా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మొన్నటిదాకా మా పార్టీలో ఉండి ప్రస్తుతం కూడా వేరే పార్టీకి పోయినప్పటికీ డిప్యూటీ మేయర్గా కొనసాగుతున్న రూప్ కుమార్ యాదవ్ గారు ఒక ప్రెస్ మీట్ అడ్రస్ చేయడం జరిగింది. దాంట్లో ఉన్న అంశాలు ఏంటి అని చూస్తే పెద్ద గొప్ప అంశాలు కాదు, కానీ నారాయణ అని ఏదైతే మన సిటీకి పోటీ చేస్తున్నారో ఆయన ఘనకీర్తి గురించి చాటడానికో, ఆయనకి పనికొచ్చే విధంగా ఆయన మీద వచ్చిన ఆరోపణల గురించి వకాల్తా పుచ్చుకున్నట్టు ఏదైతే మాట్లాడారో దాంట్లో అపసవ్యమైన మాటలు ఎందుకు మాట్లాడారో, ముఖ్యంగా పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు ఈరోజు నెల్లూరు జిల్లా YSRCP అధ్యక్షుడిగా ఉన్నారు, జిల్లా అధ్యక్షుడిగా. తనను ఉద్దేశించి తను 1 ఇయర్ బేబీ అని, నీకేం తెలుసు విషయం అని, మీరు అన్నీ రాసుకుని వస్తే కానీ మాట్లాడలేరని, నాకన్నీ నోటి మీదే నాలుగు కోసనే ఉన్నాయని ఏదైతే చెప్పారో సంతోషం. ఎందుకంటే ఆయన్ని మీరు 1 మంత్ బేబీ అన్నారు, అదే 1 ఇయర్ బేబీ అన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో మీరు 1 మంత్ బేబీ. ముఖ్యంగా మార్చి 2వ తేదీన చేరిన మీరు ఈరోజు ఏప్రిల్ 2వ తేదీ కరెక్ట్గా 1 మంత్ బేబీ. మీరు మాటలు ఎటు బాగా వచ్చు కాబట్టి అవి నారాయణకు ఉపయోగపెట్టాలని ఎందుకు అనుకున్నారో మాకు అర్థం కాదు. కానీ మీరు వెళ్ళింది వేమిరెడ్డి ప్రభాకర్ అన్న అనుచరుడిగా వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయారు. నారాయణ గారు ఫాలోయర్గా ఎప్పుడు మారారో, ఆయన వకాలతో ఎందుకు చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. సరే, మీకు ఏం అవసరమో మాకు తెలీదు. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి తనే తిరిగి ఎందుకు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు అనే దానికి తనను తానే ప్రశ్నించుకునే విధంగా ఆంధ్రప్రదేశ్కి జగనే ఎందుకు కావాలంటే అనే ఈ బుక్ని ఏదైతే రాష్ట్రం దశ దిశలా ప్రతి కార్యకర్తకి, ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి ఎంపీకి, ప్రతి వార్డు మెంబర్కి ఇచ్చి మరీ పంపిణీ చేస్తే, విశేషంగా ఈ పుస్తకాలని ఇంటింటికి పంపిణీ చేసిన వ్యక్తుల్లో మీరు కూడా ఉన్నారని మీరు మర్చిపోయారు.
ఈ బుక్లో సరైన ఆధారాలతో ఏవైతే అక్షరం అక్షరం నిజమైన అంశాలు ఉన్నాయో వాటి గురించి మీకు సంపూర్ణమైన అవగాహన ఉంది. కానీ నారాయణ అనే ఒక కార్పొరేట్ విద్యా సంస్థల అధినేత రాష్ట్రానికి చేసిందేం లేకపోయినా 10th class result వచ్చినప్పుడు, ఇంటర్ రిజల్ట్ వచ్చినప్పుడు ర్యాంకులన్నీ తమ కాలేజీలకి స్కూళ్ళకి రాకపోయినా ఎవరికి వస్తే వాళ్ళని తెచ్చి వాళ్ళ ఫోటోలతో 1 1 1 అని ర్యాంకులు ఏదైతే వేసుకుంటాడో అదేవిధంగా 5,264 కోట్లతో నెల్లూరు అభివృద్ధిని ఆయన చేశాడని పుస్తకం వేసుకొని ఇంటింటికి పంచి మళ్ళీ ఓట్లు అడగడానికి కార్యకర్తలు లేక సిటీ నియోజకవర్గం మొత్తం కూడా ఆయన విద్యా సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళని డిప్యూట్ చేసుకుని ప్రతి వార్డులో కూడా ఒక్కొక్క టీంని ఏర్పాటు చేసి ఓట్లు అడగడానికి పంపిస్తున్నాడు. అతని దుస్థితి ఇది. కార్యకర్తలు లేరు. కొత్తగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన రూప్ కుమార్ యాదవ్ కానీ లేకపోతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ మీరు బెస్ట్ స్పోక్స్ పర్సన్స్గా అక్కడి నుంచి సేవలు అందిస్తున్నారే కానీ వాళ్ళ తరపున కనీసం వకాల్తా పుచ్చుకుని మాట్లాడే నాయకుడు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ టీడీపీ ఎప్పుడో టోటల్గా దివాలా తీసిన పార్టీగా మారింది. టీడీపీ అంటే టోటల్గా దివాలా తీసిన పార్టీ. ఆ ఎడారిలో మీరెళ్ళి ఖర్జూరాలు పండించడానికి వెళ్ళారేమో మాకు తెలియదు. ముఖ్యంగా 5,264 కోట్ల రూపాయల నిధులతో నెల్లూరుని అభివృద్ధి చేశామని చెప్తే మనకు కనపడేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఒక 400 కోట్లు, 430 కోట్లు వాటర్ పైప్ లైన్ గురించి తప్ప మిగతా వాటికి లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉందని మీరు అన్నట్టు మీరు కూడా కాగితం మీద రాసుకొస్తే మా వైపు నుంచి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారితో కలిసి మేము ఒక టీంగా, మీ ఇష్టం వచ్చిన టీంతో రండి, మీరు రండి, మీకు ఇష్టం వచ్చిన టీంతో రండి, మాకేం అబ్జెక్షన్ లేదు. మాకు చర్చ మీడియా ముందు జరగడం ప్రధానం. వారితో పెట్టించి, వీరితో పెట్టించి, మీ తాబేదారులతో పెట్టించి అని మీ మాటలు మేము మాట్లాడాం. ఎవరు సమర్థులైతే వాళ్ళని ఒక టీంగా ఏర్పాటు చేసుకుని రండి. 5,264 కోట్ల అభివృద్ధికి లెక్కలు చెప్పండి. గత ప్రభుత్వం కాంట్రాక్టులకి పేమెంట్కి సర్టిఫై అయిన తర్వాత డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయిన అమౌంట్ 60,000 కోట్ల పైచిలుకని మీకు తెలుసు స్పష్టంగా. దాంట్లో ఈ 5,264 కోట్లలో బిల్లులు ఇవ్వకుండా వెళ్ళిన అమౌంట్ ఎంత, లోన్ తెచ్చి ఈ రెండు మాత్రమే చేసిన ఘనత తప్ప పేమెంట్లు పూర్తిగా ఇచ్చి వెళ్ళారా అని అడుగుతున్నాం. రూప్ కుమార్ యాదవ్ గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, పార్టీలు ఎవరైనా మారుతారు, కానీ సిద్ధాంతాల కోసం మారుతారు. గతంలో మీరు పార్టీ మారే రోజు ఒక పత్రికా సమావేశం నిర్వహించినప్పుడు నేను చూసా, పార్టీ మార్పు అవసరం, అనివార్యం, ఖచ్చితంగా అని ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. సో మీరు చెప్పిన మాటకి స్టిక్ అయినప్పుడు మీ డిప్యూటీ మేయర్ పదవి మాత్రం YSRCP ద్వారా వచ్చింది కాదా అని అడుగుతున్నా. మీరు అవసరం అనివార్యమైనప్పుడు వెళ్ళిపోతే ఆ పదవిని వదిలేయాలి కదా. వెంటనే రిజైన్ చేయండి, డిప్యూటీ మేయర్ పదవికి రిజైన్ చేయండి. కుదిరితే ఆకాశం, లేకపోతే నేల మీద ఉంటారన్నట్టు, గెలిస్తే ఆ పార్టీలో ఉంటా, లేకపోతే మళ్ళీ వస్తానని అనుకొని ఆ పదవి అలాగే పెట్టుకున్నారేమో మాకు తెలియదు. కానీ ఈరోజు జరుగుతున్న నెల్లూరులో ఆట, రాజకీయ ఆట ఏదైతే ఉందో మొత్తం YSRCP team మెంబర్లే కొంతమంది వేరే టీంగా ఫామ్ అయ్యి ఒకరితో ఒకరు కలబడుతున్నారు తప్ప, నేను చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ టోటల్గా దివాదాలు తీసిన పార్టీయా కాదా చెప్పాలి. ఇప్పటి వరకు ఉన్న అన్ని అంచనాల్లో, అన్ని సర్వేల్లో టోటల్గా దివాలా తీసే పార్టీకి సీట్లేం పెద్దగా రావని, వాలంటీర్లకు కూడా వెన్నుపోటు పెడిచిన చంద్రబాబు నాయుడిని అప్పుడే అందరూ కీర్తిస్తున్నారు. రేపు ఎలక్షన్ తర్వాత టీడీపీకి కొత్త నిర్వచనం వస్తుంది. తూర్పు తిరిగి దండం పెట్టిన పార్టీగా, దండం పెట్టాల్సిన పార్టీగా మీరు చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నారు. ఈ విషయం మీకు తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని గురించి మీరు ఎక్కడా కీర్తించడంలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీకు విమర్శించేంత స్థాయి అర్హత ఎటు లేవు. మీరెంతసేపు వేమిరెడ్డి గారి అనుచరులుగా వేమిరెడ్డి గారి ద్వారా తెలుగుదేశంలోకి వెళితే వెళ్ళి ఉండొచ్చు. అంత మాత్రం చేత వేమిరెడ్డి గారి క్రెడెన్షియల్స్తో ఓట్లు పడతాయనుకుంటే కష్టం. ఎందుకంటే మీరు ఎంచుకున్నది చంద్రబాబు నాయుడు అనే ఒక సైతాన్ని, సైతాను పార్టీలో చేరి సైకిల్ గుర్తుకు ఓటేయమంటే మీకు ఎందుకు ఓటేస్తారు? దాంట్లో ఉన్న నాయకులు కొంతమంది మంచివాళ్ళు కావచ్చు, వాళ్ళ కింద కొంత మండలాల్లో నాయకులు పార్టీలు మారి ఉండవచ్చు.
అంత మాత్రం చేత సైతాను పార్టీకి సైకిల్ గుర్తుకి ఎవరైనా ఓటేస్తారా? కాబట్టే మీరు సేఫ్ గేమ్ ఆడడం కోసం డిప్యూటీ మేయర్ పదవిని అలాగే కొనసాగిస్తున్నారు. లేదు, మాకు ఆత్మవిశ్వాసం ఉంది, తెలుగుదేశం పార్టీ గెలిచిపోతుంది అనుకుంటే రేపే డిప్యూటీ మేయర్ పదవికి రిజైన్ చేయాల్సిందిగా సవాల్ విసురుతున్నాం. దాంతోపాటు స్థాయికి తగ్గ మాటలు పెద్దల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం హుందాగా ఉంటే మంచిది. విజయసాయిరెడ్డి గారు ఫామ్ హౌస్ల గురించి, విజయసాయిరెడ్డి గారి స్పెషల్ ఫ్లైట్ల గురించి మాట్లాడే స్థాయి మీది రూప్ కుమార్ గారు. ఏం స్పెషల్ ఫ్లైట్లో తిరగడం నేరమా? ఆ స్పెషల్ ఫ్లైట్ ఎవరిదో మీకు తెలీదా? దాన్ని వాళ్ళు స్పాన్సర్గా ఇచ్చినప్పుడు తిరిగితే తప్పేముంది? ఆయన స్థాయి ఏంటంటే ఇటు లోక్సభకి అటు రాజ్యసభకి ఉమ్మడిగా ఫ్లోర్ లీడర్ ఆయన, ఒక ప్యానల్ స్పీకర్గా ఉన్నారు ఆయన. ప్యానల్ స్పీకర్లు 5 మంది 6 మందికి మించి లేరు దేశం మొత్తం మీద. స్పీకర్ తర్వాత స్పీకర్ స్థాయి ప్యానల్ స్పీకర్ అంటే. కార్యక్రమాల ఒత్తిడి మీద స్పెషల్ ఫ్లైట్ ఎవరైనా స్పాన్సర్ చేస్తే వాడుకుంటే ఆయన పేదవాడు కాదని ఎద్దేవా చేస్తున్నావు. పేదవాడంటే ఇన్ the sense చీకటి వ్యాపారాలు చేసి అక్రమంగా సంపాదించలేదనే కానీ అసలుకే డబ్బులు లేకుండా నెల్లూరులో మేమేం చందాలు అడగడం లేదే. సేవ చేయడానికి వచ్చినప్పుడు నెల్లూరుకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఇక్కడ ఎయిర్పోర్ట్ త్వరితగతిని తెస్తా అని చెప్పడం తప్ప, 6 నెలల్లో అండర్ పాస్లు ఏర్పాటు చేస్తా అని చెప్పడం తప్ప, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఒక మేనిఫెస్టోని రూపొందించి తాను ప్రాతినిధ్యం వహించే 7 నియోజకవర్గాలకి ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంగా ఓవరాల్గా ఎంపీగా నెల్లూరు జిల్లాకి పారిశ్రామీకరణ చేయడంతో పాటు అనేక రకాల కార్యక్రమాలను తీసుకొస్తానని ఒక మేనిఫెస్టో ఏర్పాటు చేయడం తప్ప, మీకు ఒక మాట చెప్పదలుచుకున్నాం, మీరు అతిశయంతో ఆత్మవిశ్వాసం లోపించి గొప్పగా ఊహించుకొని కలలు కంటున్నారు. విజయసాయిరెడ్డి గారి సామర్థ్యం ఏంటో మీకు తెలీదు. వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చానని ఎద్దేవా చేశారే, వైజాగ్లో నార్త్, ఈస్టు, వెస్ట్, సౌత్ 4 నియోజకవర్గాలు ఓడిపోతే వైఎస్ఆర్సీపీ మేయర్ని భారీ మెజారిటీతో వైజాగ్ నగరం అంతా పాదయాత్ర చేసి కంకణబద్ధుడై గెలిపించుకున్న సామర్థ్యం విజయసాయిరెడ్డి గారికి. ఇక్కడ ప్రజల అదృష్టం, ఇక్కడికి విజయసాయిరెడ్డి గారికి ఒక అవకాశం దేవుడిచ్చాడు పుట్టిన గడ్డకు సేవ చేసుకోవడానికి. రాబోయే రోజుల్లో నెల్లూరు అభివృద్ధిని మీ కళ్ళతో మీరే చూస్తారు. కాబట్టి వివేకంతో ఉండాలని, వకాల్తా పుచ్చుకునే వాళ్ళలో నారాయణ లాంటి కార్పొరేట్ రోగులకు కాకుండా, I'm repeating this, 2 days ముందు కూడా నేను చెప్పా, నారాయణ అనే వ్యక్తి ఒక కార్పొరేట్ అండ్ ఒక రోగ్. ఒక రోగ్ అని మేము కక్షపూరితంగా అనడంలా, ఒక రోగ్ అని ఎవరు చెప్పారు? ఆయన ఆ స్టాంప్ ఎవరు వేశారు? ఆయన మరదలు ప్రియా వేశారు, నేను కాదు, మా పార్టీ వాళ్ళం కాదు. కాదని ఆయన ఎప్పుడైనా ఖండించాడా? అలాంటి వికృతమైన చేష్టాలు నేను చేయలేదని ఏ రోజున చెప్పాడా? మీరు ఒకరి తరపున ఒకరు వకాల్తా తీసుకుంటున్నారు కదా, ఓసారి నారాయణ గారిని సంప్రదించి ఆ ప్రియా గారు చెప్పిన రోగ్ బిహేవియర్ మీలో ఉందా లేదా కనుక్కున్నారా? ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్న నారాయణ విద్యా సంస్థల్లో మీరు విమర్శించారు, పార్టీలో ఉన్నప్పుడు అందరం విమర్శించాం, దానికి సమాధానాలు వచ్చాయా? విద్యని, వైద్యాన్ని పూర్తిగా వ్యాపారీకరణ చేసి వందల వేల కోట్లకు ఎగబాకి అమరావతిలో భూములు దందా చేసి బినామీ పేర్లతో భూభాగోతం చేసి ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్లో దొరికిపోయి ముద్దాయి కాకుండా ఉండడం కోసం, జైలుకు పోకుండా ఉండడం కోసం కోర్టు మెట్లు తొక్కి నెల్లూరు అభివృద్ధి చేస్తాడు ఆయన. నిజమేనా? చెప్పే దాంట్లో చిత్తశుద్ధి ఉందంటే, నెల్లూరు అభివృద్ధి చేస్తానని అతను చెప్పే మాటల్లో నిజం ఉందనుకుంటే, తన విద్యా సంస్థల్లో పేదలకి న్యాయంగా ఇవ్వాల్సిన పర్సంటేజ్ ఆఫ్ సీట్లు ఏ రోజైనా ఏ విద్యా సంస్థలో అయినా ఇచ్చాడా? ఎన్ని విద్యా సంస్థలకు లైసెన్సులు ఉన్నాయి? ఎన్ని విద్యా సంస్థలు అతను నడిపాడు? సమాధానం అతను చెప్పగలడా? ట్యూటోరియల్ స్థాయి నుంచి టీచర్గా ఆయనకు మాటలు బాగా వచ్చు కదా, ఏది ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి. మీరు వకాల్తా పుచ్చుకోవాలనుకుంటే ఆయన పక్కనే కూర్చోండి, లేదు ఎదురు బుదురుగా చర్చిస్తామంటే ఓపెన్ డిబేట్కి రమ్మని ఛాలెంజ్ విసురుతా ఉన్నాం. ఖలీల్ బాయ్ కాస్త తక్కువ మాట్లాడతాడని, లేకపోతే పేదవాడని, గెలవలేడని, మీ మిత్రుడంటూనే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారే 30 ఏళ్ళ నుంచి పరిచయం అని. రూప్ కుమార్ గారు ఎంతవరకు సబబిది? ఆలోచన చేయండి. మేము వ్యక్తిగత విమర్శలకి దూరంగా ఉండదలుచుకున్నాం. మీరు వ్యక్తిగతంగా టచ్ చేస్తే మేము రోజువారీగా పురాణం చిట్టా మొత్తం బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ ఇప్పటికే సిద్ధమని అనేక కార్యక్రమాలు చేస్తుంది. దీనికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పదలుచుకున్నాం.